నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. ఉగాది శుభాకాంక్షలు. BNBTV, నేను మీ మిత్రుడు జేకే. తెలుగింటి ఆడపడుచులకు, అన్నదమ్ములకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది శుభాకాంక్షలు గత సంవత్సరం గత నెల వరకు కూడా క్రోధనామ సంవత్సరం జరుపుకుందాము. ఈ సంవత్సరం విశ్వవాసు సంవత్సరం. ఈ సంవత్సరాన్ని ప్రతి సంవత్సరం కూడా ఒక సంవత్సరం పేరు పెట్టి, ఒక కొత్త పేరు పెట్టి పిలుచుకుంటాం. మన ఇంగ్లీష్ వాళ్ళు దొరలో ఆ 200 సంవత్సరాల క్రితం పరాయి పాలనలో నుండి మనం బయటకు వచ్చినాక మన ఉగాది పండగ జరుపుకుంటున్నాం. అంతకుముందు కూడా జరుపుకునే వాళ్ళం, కానీ new year new year new year అని తెలుగుతనములో తెలుగు తల్లికి వందనం చెబుతూ, తల్లి వందనం, ఉగాది శుభాకాంక్షలు అని. ఉగాది అనేది మామిడి చిగురు తింటూ కోయిల ఫస్ట్ పాడిద్దంట, కువ్వు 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 అని కోయిల పాట పాడుద్దంట. ఆ రోజుకి ఫస్ట్ పంట జనవరిలో సంక్రాంతికి వస్తే రెండో పంట ఉగాది నాటికి అయిపోతుంది. ఉగాది పండగ పర్వదినం నాడున చాలా అంటే చాలా ఆనందంగా చేసుకుంటారు. ఏంటంటే ఈ రోజున విద్యార్థులు స్కూళ్ళు అయిపోతాయి, సెలవులు వచ్చేస్తాయి, పరీక్షలు అయిపోతాయి, సెలవులు వచ్చేస్తాయి. సెలవులకి వేసవకాలం స్టార్ట్ అవుద్ది. తల్లిదండ్రులు అమ్మమ్మలు నాయనమ్మలు ఇళ్ళకి వెళ్తారు. వెళ్ళి ఎంతో చక్కగా ఎంతో ఆనందంగా మంచి మంచి ఆటలు ఆడుకుంటూ తొక్కుడు బిళ్ళ, కర్రా బిళ్ళ, ఇలాగా అచ్చంగాయలు, తాడాట, రకరకాలు ఉయ్యాల జంపాల. ఉగాది అంటే ఒక పవిత్రమైన రోజు. గతములో ఉగాది మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్నప్పుడు ఒక్క రాష్ట్రమే జరుపుకుండేది అనేవారు. కానీ ఈసారి రెండు రాష్ట్రాలు ఉగాది జరుపుకుంటున్నాయి. అంతేకాకుండా ఉగాదిని బెంగాలీలు కూడా చేసుకుంటారు, మహారాష్ట్రీలు చేసుకుంటారు. మహారాష్ట్రలో గుడ్ పండ్వా అని ఆ పేరుతో చేసుకుంటారు మహారాష్ట్ర వాళ్ళు. ఆ రోజు ఎంతో పవిత్రమైన దినం కింద ఉగాది రోజున వాళ్ళు దేవాలయాలకు వెళ్ళి ఎంతో తెల్లవారుజామునే పూజలు చేసి అన్నీ చేస్తారు. అలాగే బెంగాలీలు కూడా చేస్తుంటారు. బెంగాలీలు, సిక్కులు, వైశాలి సిక్కులు వైశాఖి అని చేస్తారు సిక్కులు. ఇలాగా అన్ని మతస్థులు భారతదేశంలో అన్ని కుల భాష తేడా కానీ పేరు తేడా కానీ అందరూ చేసుకుంటారు. ఒక్కొక్కరు 10 రోజులు ఉగాదికి ముందు 10 రోజుల ముందే, 9 రోజులు 10 రోజుల ముందే అంటే పండగలు స్టార్ట్ అయిపోతాయి. చక్కగా గుమ్మాలకి పసుపు రాసుకుంటారు, రంగులు రాస్తారు, ఆడపిల్లలకి గోరింటాకులు పెడతారు, చక్కగా కొత్త బట్టలు కడతారు, రకరకాలు. ఇంకా పిల్లల పండగ ఇది, పిల్లల పండగ. పెద్దవాళ్ళు చక్కగా అరిసెలు, బొబ్బట్లు, పులిహార, దద్దోజనాలు ఇవన్నీ చేసి పండగ చేస్తారు. ఇదంతా పూర్ణాలు చేస్తారు. ఈ పూర్ణాన్ని చూసి ఒక బ్రిటిష్ వాడు అడిగాడంట, how it came in sweet in that ball అన్నాడంట. వాడికి వారి పెచ్చమొహం వాడా, ఆ బాలు స్వీట్ తయారు చేసి దాన్ని ఇంకో పిండిలో వేసి నూనెలో వేస్తాం, అప్పుడు దాంతో తయారవుద్ది. నీకు ఎలాగో హృదయం లేదు, మాకు హృదయం, మైండ్, హృదయం, మనసు అన్నీ ఉంటాయి కాబట్టి మా మనసు ఎలా ఎంత పవిత్రంగా ఉంటుందో దాంట్లో ఉన్న తీపిదనం కూడా ఆ ఏగినా సరే ఆ తీపిదనం పోలేదేంటి అంటాడు. లోన ఉన్న పసుపు ముద్ద ఎలా పెట్టారో అలాగే ఉంది, ఏగినా పసుపు ముద్ద రంగు మారలేదు, టేస్ట్ మారలేదు అని. టేస్ట్ ఎందుకు మారుద్దండి? నిజాయితీ, గౌరవం, మర్యాద, ఒక సంస్కారము. విద్యార్థి చదువుకున్నవాడు చదువుకున్న వాడి విలువ, నైతిక విలువ ఎక్కడ చచ్చిపోదు. మట్టిలో నుండి మాణిక్యం వస్తుందంట. మట్టిలో ఉన్నంత మాత్రం మాణిక్యం మాణిక్యం కాకపోద్దా? దాని విలువ దానికి ఎప్పుడూ ఉంటుంది. దాన్ని ఎదటివాడు చూసే దాంట్లో ఉంటుంది. ఉల్లి పుట్టగానే మళ్ళీ పుట్టగానే అంటే దాని యొక్క రుచి, దాని వాసన తెలిసిపోద్దంట. అలాగా సంస్కారవంతుడు ఎప్పుడైనా సరే వాడు తన సంస్కారాన్ని మర్చిపోడు. 10 మందిని పిలిచి వాళ్ళకి అన్నదానాలు, అవి ఇవి ప్రసాదాలు, అవి ఇవి స్వీట్లు పంచుకుంటారు. ఇవన్నిటికంటే ముఖ్యమైనది ఒకటి ఉందండి ఓయ్. ఉగాది రోజున తీపి, వగరు, పులుపు, చేదు అన్నీ కలిపి ఒకే రకంగా ఒక పచ్చడి తయారు చేస్తారు. వేప పువ్వు, మామిడాకు, మామిడికాయ, మామిడాకులు గుమ్మానికి కడతారు. మామిడికాయ తెచ్చి కోస్తారు. కోసి కొంతమంది మనం అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా పక్క రాష్ట్రాలు తెలంగాణ ఇటు వెళ్తే కారం కూడా వేస్తారు, ఉప్పు వేస్తారు, చింతపండు వేస్తారు.
ఇవన్నీ రకరకాల అన్ని వగర్దనం కోసం మామిని చిగురు వేస్తారు. రకరకాల ఐటెంలు వేసి దీన్ని షడ్రుచులు అంటారు. షడ్ రుచులు అంటే అనేకమైన రుచులు ఒకే దాంట్లో అనేకమైన. ఉదాహరణ ఒక స్వీట్ తిన్నాం అనుకోండి, స్వీట్గా ఉంటుంది. ఒక కారం చక్కెర తిన్నాం అనుకోండి, కారంగా ఉంటుంది. ఒక ఇంకేమైనా పులిహార తిన్నాం అనుకోండి, పుల్లగా ఉంటుంది. ఇలా ఏదైనా ఒక ఐటెం తింటే ఆ ఒక్క టేస్టే ఉంటుంది. కానీ ఉగాది పచ్చడి అన్ని రుచులు, తీపి, వగరు, పులుపు, చేదు అన్నీ ఒకే దాంట్లో ఉంటుంది. జీవితాంతం ఈ పండగ రోజు ఎంత శుభముగా చేసుకుంటామో అంతే శుభముగా జీవితాంతం ప్రతిరోజు మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఉగాదిలాగా ప్రతిరోజు నిత్యంగా పచ్చతోరణం, నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టుగా ప్రతి ఇంట్లోనూ శుభాలు జరుగుతూ ఉంటాయి. కొంతమంది కొత్త వాహనాలు కొంటారు, కొంతమంది కొత్త కొత్త వ్యాపారాలు ఈరోజే మొదలు పెడతారు. అనేకమైనవి శుభకార్యాలు. ఎందుకంటే శ్రీరామనవమి కూడా మొదట చెప్పాలంటే శ్రీరామనవమి ఫస్ట్ పండగ, కానీ ఉగాది ఫస్ట్ పండగ, ఉగాది తర్వాతే శ్రీరామనవమి స్టార్ట్ అవుతుంది. ఉగాది స్టార్ట్ అయినాక మిగతా పండుగలు తెలుగు వారికి అన్ని పండుగలు వస్తాయి. అప్పుడు వరకు కూడా తెలుగుదనంలో ఉన్నవారు ఎవరైనా సరే మామిడి పండుని తినరు ఉగాది అయ్యే వరకు కూడా. మామిడి పండు తినాలంటే అయితే ఇప్పుడు కాలం మారిపోయింది, ఫిబ్రవరిలో వచ్చేసి ఈసారి మామిడి పళ్ళు అవి కూడా రసాలు ఫస్ట్ వస్తాయి. రసాలు వచ్చినాక జుర్రుకున్నాక అప్పుడు బంగిలి పిల్లి వస్తుంది. చిట్ట చివరిలోను మే ఎండింగ్లో బంగిలి పిల్లి వస్తుంది. కానీ ప్రకృతి మనతో ఆటలు ఆడుకుంటుంది కాబట్టి మనము ప్రకృతి తప్పు, ప్రకృతి మనతో ఆటలాడలే, మనము ప్రకృతితో ఆట ఆడుతున్నాం కాబట్టి చెరువులన్నీ కబ్జా చేసి ఇళ్ళు కట్టేసుకుంటున్నాం. ఒళ్ళు కష్టపడకంట, పేడ కల్లాబులు జరగకంట, పేడ దొరక్కంట, గొడ్లు లేకంట చేయటం వల్ల, మనం రాతి పలకలు చేసేయడం వల్ల రేపు జరిగే నీళ్లు కూడా దొరకవు తాగటానికి. గుక్కుడు నీళ్లు తాగవు, దొరకవు. శ్రీకృష్ణదేవరాయలకి చాలామంది చెప్పారంట, ఆంధ్రప్రదేశు అన్నపూర్ణ సంపూర్ణంగా దొరుకుతుంది. అలాంటి అన్నపూర్ణ ఈవేళ బియ్యం దొరక్క, పంటలు పండక్క ఇలా ఎంత ఇబ్బంది పడుతుందంటే అంత ఇబ్బంది పడుతున్నారు. మరి కవి సార్వభౌముడు శ్రీనాథుడు చెప్పాడంట, కొల్లాయిని కోకన గట్టి తిన్, కోకని కొల్లాయిలా కట్టాడు, తలపా కట్టుకున్నాడట. వెల్లుల్లి ముద్దను మృంగి తిన్, వెల్లుల్లి ముద్దని మింగాడంట. కారము వెల్లుల్లి ముద్ద మింగాడంట. గుక్కుడు గుక్కుడు నీళ్లు వసగవయ్యా శంకరా పార్వతి చాలున్.
గంగను విడుమున్ అన్నాడంట. ఆ శ్రీనాథుడు ఎంత చమత్కారంగా, అయ్యా శంకరా, చీరని తలకు కట్టుకున్నాను, ఎండకి తలపాగాలాగా కట్టుకున్నాను, వెల్లుల్లి ముద్ద కలుపుకొని అన్నంలో తిన్నాను, తాగటానికి గుక్కుడు నీళ్ళివ్వయ్యా, పార్వతి చాలు నీకు ఒక భార్య, గంగెందుకయ్యా, గంగని మాకు ఇవ్వయ్యా అని చమత్కారంగా కవి సార్వభౌముడు కదూ ఆయన అంత చక్కగా శివుణ్ణి నీళ్లు అడుక్కున్నాడు. అడుక్కున్నాక అమ్మా అయ్యా కొంచెం ధర్మం చేయండి అయ్యా, అమ్మా కొంచెం ధర్మం చేయండి అని మనలాంటి సామాన్యులు అడుక్కుంటారు. కవి కదా ఆయన, ఆయన హోదాలో ఆయన తరహాలో ఆయన పార్వతి చాలున్ గంగన్ విడుమున్ అని చెప్పి, పార్వతి చాలు నీకు, గంగను మాకు ఇవ్వయ్యా ఓ పరమేశ్వర సదాశివా అని చెప్పి పరమేశ్వరుని చక్కగా ఎంతో మెప్పించి అడిగాడంట. అలాగా మనకి మన గౌరవాన్ని మన సాంప్రదాయాన్ని మనము నిలబెట్టుకుంటే మనము చాలా అదృష్టవంతులు. సరే, ఇది పక్కన పెట్టేద్దాం. కానీ ఈ సంవత్సరం విశ్వవాసు సంవత్సరం. మరి ఈ సంవత్సరం ప్రారంభం కాగానే మీరు ముందు అస్తుగా ఉప్పు, పులుపు, చేదు, వగరు అన్నీ కలిపిన పులుపు అన్నీ కలిపిన ఈ పదార్థం, ఈ పదార్థాన్ని ఈ ఉగాది పచ్చడి అని ప్రత్యేకంగా పేరు పెట్టి ఉగాది రోజు ఒక్కరోజు మాత్రమే ఈ పచ్చడిని తయారు చేసుకుంటారు. మరి తెలుగు వాళ్ళు చాలా అంటే చాలా వాళ్ళు ఈ తెలుగు పచ్చడిని, ఉగాది పచ్చడిని తిన్నాకే ఇంకేమన్నా చిన్న పెద్ద గురువు ముసలి దైవం అందరూ కూడా ఉగాది పచ్చడిని ముందు తిన్నాకే వేరే ఏదన్నా పదార్థాలు స్వీట్ కానీ హాట్ కానీ ఏదన్నా తయారు చేయని, చక్కెర పొంగళ్ళు ఏది తయారు చేయని, అరిసెలు తయారు చేయని, బూరెలు తయారు చేయని, ఏది తయారు చేసినా ఇవన్నీ కూడా ఉగాది పచ్చడి తిన్నాకే వాళ్ళు వాళ్ళ ఉపాసనాన్ని చెల్లిస్తారు. ఇంతే కాకుండా మన దేవాలయాల్లోకి వెళ్తే లేదా టీవీల ముందు కూర్చుంటారు అందరూ, వృద్ధులు కూడా పెద్ద పెద్దోళ్ళు కూడా టీవీల ముందు కూర్చుంటారు. ఏంటయ్యా అంటే నా జాతకం ఎలాగుంది ఈ సంవత్సరం, భలేగుంది భలేగుంది, నాది మేషరాశి ఎలా ఉంది ఈ సంవత్సరం, నాది కుంభరాశి ఎలాగుంది, నాది మకర రాశి నాది ఎలాగుంది, నా జమిని నాది ఎలాగుంది అని ప్రతి ఒక్కడు కూడా పెద్ద పెద్ద సిద్ధాంతులు తమ దీంతో కూర్చొని కవి సమ్మేళనం లాగా ఈ యొక్క దీన్ని దీన్ని ప్రత్యేకంగా మీరు రేపు టీవీలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇవి ఏ ఏ సంవత్సరం మొత్తం కూడా ఏ ఏ వ్యక్తికి ఎలా ఉంటుంది, ఏ వ్యక్తికి ఎలాగుంటుంది అనేది క్లియర్గా కరెక్ట్గా మీరు పంచాంగం కూడా ప్రతిరోజు పంచాంగం చూసి, ఈవేళ పంచాంగంలో ఏమో, ఇవాళ పంచాంగాలు మర్చిపోయారు, ఫోన్ వచ్చినాక ఫోన్లోనే కొట్టేస్తారు. ఈవేళ ఏంటి ఇదేంట్రా, ఏదోది, ఏముందిరా, ఓకే, ఈవేళ చవితి వెళ్ళిపోయిందిరా, అమావాస్య సాయంత్రం 5 గంటలకు పోయిందిరా, వెదవది ఈవేళంతా పాడ్యమి వచ్చేసింది, రేపు నుండి ఉగాది, తెల్లవారితే ఉగాదిరా, ఉగాది ముందే తగిలిందిరా వెదవది, ఏమిటంటావు అని రకరకాలుగా ఈ పంతుళ్ళు వీళ్ళందరూ కూడా చక్కగా చక్కగా అన్ని మతాల వారికి, ఒకప్పుడు కులము మతము అని ఉండేది, కానీ ఈవేళ అన్ని మతస్థులు కూడా ఈ కవి సమ్మేళనం లాగా ఈ యొక్క పంచాంగ శ్రవణం అంటారు దీన్ని. వాస్తవంగా కవి సమ్మేళనం కాదు, దీన్ని పంచాంగ శ్రవణం అంటారు. ఈ పంచాంగ శ్రవణాన్ని చూసుకొని ఒక్కొక్కరు చెమటలు పట్టేసి తుడుచుకొని, ఆహా నాకు బ్రహ్మాండంగా ఉంది, నాది ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంది, ఆహాహాహా, బా ఈ సంవత్సరం కూడా నా కష్టాలు తప్పవా, అబ్బబ్బబ్బబ్బా లేదురా బ్రహ్మాండంగా ఉంటుంది, బేషుగ్గా ఉంటుంది, వెళ్ళరా గుడికెళ్ళు ఈ గుడికెళ్ళు అని రకరకాలుగా చెప్తారు. కాబట్టి మీ అందరికీ కూడా మరి ఒక్కసారి ఉగాది సంవత్సరం శుభాకాంక్షలు తెలుగు వారందరికీ. మామిడి ఆకులు ఇంటికి కట్టండి, చక్కగా పసుపు నీళ్లు చల్లుకొని పవిత్రంగా స్నానం చేసి ఉదయాన్నే ప్రసాదం తీసుకోండి. ఈ ఒక్కరోజైనా సరే హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పకుండా ఉగాది శుభాకాంక్షలు, తెలుగు సంవత్సరం శుభాకాంక్షలు అని చెప్పండి. మీ స్నేహితులకి, మీ మిత్రులకు, మీ అధికారులకి, అందరికీ. చాలా మీకు తెలియకపోతే ఒకప్పుడు క్యాలెండరు జనవరి కాదు మార్చి టు మార్చి వేసేవారు, ఉగాది తండ్రి ఉగాదికి వేసేవారు. ఇప్పటికీ కొంతమంది వేస్తున్నారు. అది ఇంగ్లీష్ వాళ్ళ పద్ధతి, జనవరి నుండి పెట్టేది. మన పద్ధతి కాదు, మనది తెలుగు సాంప్రదాయం, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు వేరు. కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు. మీరు ఉగాది శుభాకాంక్షలు నాకు చెప్పడం అంటే మీరు ఒక లైక్ నొక్కండి, నాకు కూడా మీరు ఉగాది శుభాకాంక్షలు చెప్పినట్టు. మీరు మీ ఉగాది శుభాకాంక్షలు మీ అందరి స్నేహితులకి ఈ సంవత్సరం ఏంటని తెలియటానికి అందరికీ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి ఒక లైక్ ఇమ్మని చెప్పండి, లేదంటే సబ్స్క్రైబ్ చేసుకోమని. చేసుకోకపోయినా పర్లేదు, మీరు షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఈ సంవత్సరం ఏంటిది అనేది తెలుస్తుంది. Thank you, ధన్యవాదాలు మీ అందరికీ. తెలుగు సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ, ధన్యవాదాలు. Thank you.